వర్ధిల్లాలి మోటార్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి జనవరి 3వ తారీఖున అసెంబ్లీ ముట్టడిని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి అసెంబ్లీ ముట్టడిని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
మోటార్ కార్మికుల సమస్యల మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను మోటార్ కార్మికులకు ఇచ్చిన హామీలను పెంచాలి, మీటర్ ఛార్జీలను అమలు చేయాలి, సంక్షేమ బోర్డును ఆ మోటార్ కార్మికులకు ఇస్తానన్న 12,000 రూపాయలు మోటార్ కార్మికులకు ఆటో మెయింటెనెన్స్ కింద ఇస్తానన్న 12,000 రూపాయలను వర్ధిల్లాలి టీయూసీఐ.
నెరవేర్చాలి, నెరవేర్చాలి. నెరవేర్చాలి, నెరవేర్చాలి. పెంచాలి, పెంచాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
TUCI అనుబంధ Telangana progressive auto and motor workers union తరఫున తెలంగాణ ఆటో మోటార్ డ్రైవర్ సోదరులందరికీ మనవి, విజ్ఞప్తి. ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని 2026 జనవరి 3వ తేదీన అసెంబ్లీ జరుగుతున్న నేపథ్యంలో ఛలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఆటో సంఘాల ఐక్య కార్యాచరణ పిలుపునిచ్చి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు వరకు అమలు కాలేదు. పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా అలాగే మరుగున పడి ఉన్నాయి. అధికారంలోకి రాకముందుకు హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలని నిలబెట్టుకోవడానికి ఇవాళ వెనక ముందవుతున్నది. కనుక 2 సంవత్సరాల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆటో మోటార్ కార్మికులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక ఉద్యమాలు కూడా ఇప్పటికీ చేయడం జరిగింది. ఛలో అసెంబ్లీ పిలుపు పోయిన సంవత్సరం ఇచ్చాం, బంద్ కార్యక్రమం చేశాం, అనేక ఉద్యమాలు చేశాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీలు అమలు చేయడానికి సంకోచిస్తున్నాడు. కనుక ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మా సమస్యలను పరిష్కరించకపోతే రేపు 3వ తారీఖున పెద్ద ఎత్తున అసెంబ్లీని ముట్టడిస్తాం. ఈ అసెంబ్లీ ముట్టడికి వేలాది మంది ఆటో డ్రైవర్లు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నది. అలాగే 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఒక డిమాండ్ ఉన్నది, అది మోటార్ కార్మికుల సంక్షేమ బోర్డు. ఆ బోర్డును కూడా ఇస్తామని చెప్పారు.
10, 10, 11 సంవత్సరాల నుంచి మీటర్ ఛార్జీలు పెరగక ఉన్నాయి. టీఆర్ఎస్ పార్టీ కాలంలో వాళ్ళు 5 లక్షల బీమాని అమలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేనాటికి ఆ బీమా అయిపోయింది. రెన్యువల్ చేయమని డిమాండ్ చేసినా, వాళ్ళకు విన్నపం చేసినా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నది. మహాలక్ష్మి పథకం మంచిదైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల ప్యాసింజర్లు ఎక్కే వాళ్ళు లేక ఇబ్బందులు పడుతూ కుటుంబం గడక కుటుంబం సతమతం అవుతూ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలు, ఆటో కుటుంబాలు చాలా ఉన్నాయి. అటువంటి కుటుంబాలకు 20 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని కూడా గతంలో డిమాండ్ చేశాం. ఆటో నడుపుతున్నటువంటి వాళ్ళు గిరాకీ లేక ఇబ్బంది అవుతుంది కనుక నెలకు 6,000 రూపాయల భృతి ఇవ్వమని కూడా మేము డిమాండ్ చేశాం. కానీ ఏ ఒక్క డిమాండ్ను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో టీడీ ప్రభుత్వం ఒక కూటమి వచ్చింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో 10,000 రూపాయలు అక్కడ ఆటో మెయింటైన్ చేసుకోవడానికి ఇచ్చి ఉండే. ఇప్పుడు ఆ ప్రభుత్వం నెలకు 15,000 రూపాయలు అక్కడ ఇస్తూ ఉన్నది. మేము కాంగ్రెస్ వాళ్ళని డిమాండ్ చేశాం, అక్కడ 10,000 ఇస్తారు, మాకు కూడా ఇస్తుంటే చెప్పండి, ఎన్నికల్లో మేము ఆలోచిస్తాం, మరి ప్రజల డిమాండ్ ఇది, మోటార్ కార్మికుల డిమాండ్ అంటే వాళ్ళు కూడా మేము 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు, గెలిచారు. కానీ నేటికి అమలు కాకుండా ఉన్నది. ఇట్లా మోటార్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఆటో మోటార్ కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ ఇప్పటికే సమావేశం జరిగింది, ప్రెస్ మీట్ నిర్వహించింది, అట్లాగే రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఈరోజు నిర్వహించింది. అనేక రాజకీయ పార్టీలని వాళ్ళ నాయకులను పిలిపించి ఆటో మోటార్ కార్మికుల సమస్యల పట్ల వాళ్ళ సంఘీభావాన్ని, సానుభూతిని తెలియజేశారు. వాళ్ళ పార్టీలన్నీ కూడా మోటార్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కనుక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, నువ్వు ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలి, లేకపోతే ప్రభుత్వం గద్దె దిగాలి. ఇలాగే మొండి వ్యవహారాలు చేస్తే కార్మిక వర్గం తిరగబడుతుంది అనేటువంటిది కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్ సోదరులందరికీ 3వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ మీరు నిరసన వ్యక్తం చేయాలి, ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సినటువంటిది ఉన్నది. హైదరాబాద్లో ఉండేటువంటి ఆటో డ్రైవర్లు అందరూ వేలాదిగా తరలివచ్చి అసెంబ్లీని ముట్టడిస్తాం, అసెంబ్లీ గేట్లను బద్దలు కొడతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రజలల్లా ఎండగడతాం, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా అని చెప్పి ఇది ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మోటార్ కార్మికులకు విన్నపం చేస్తున్నా, ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు నిరసన కార్యక్రమం ఆ రోజు చేయాలి. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులందరూ ఛలో అసెంబ్లీ కార్యక్రమానికి స్వతంత్రంగా రావాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలి, ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మోటార్ కార్మికులకు ఈ సందర్భంగా పిలుపునిస్తూ ధన్యవాదాలు.
TUCI Telangana progressive motor workers union 2 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయిన సందర్భంగా కూడా డిసెంబర్ 9వ తారీఖు నాడు సంబరాలు కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా అయితేనే ఉన్నాయి. కానీ మోటార్ కార్మికుల సమస్యలు మాత్రము ఎక్కడివి అక్కడే ఉన్నాయి. మోటార్ కార్మికులకు ఇచ్చిన హామీలు మాత్రము ఎప్పుడు కూడా నెరవేర్చలేదు. మోటార్ కార్మికుల సమస్యలు నెరవేర్చకపోగా కూడా మోటార్ కార్మికుల మీద ఇప్పుడు లేనిపోనివన్నీ కూడా పెట్టి ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లు అని చెప్పి పెడతా ఉన్నారు. ఆ స్పెషల్ డ్రైవ్లు వచ్చి మోటార్ కార్మికులు ఇప్పుడు ఇంకా ఆగమయ్యే పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు మీరు సంక్షేమ బోర్డు ఇస్తా అని చెప్పి 2 సంవత్సరాలు అవుతుంది. సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నారు. 2 సంవత్సరాలకి 24,000 రూపాయలు గవర్నమెంటే ఒక్కొక్క మోటార్ కార్మికులకు బాకీ ఉంది. అలాగే సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అది మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. కానీ 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఆ మేనిఫెస్టోలో ఈ సంక్షేమ బోర్డు పెట్టలేదు. అలాగే ఇంకా సమస్యలు చాలా ఉన్న మీటర్ ఛార్జీలు కూడా పెంచుతామని గత టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల నుండి కూడా మీటర్ ఛార్జీలు పెంచలేదు. మేము రాగానే మీకు మీటర్ ఛార్జీలు పెంచుతాము అని చెప్పారు. కానీ మీరు వచ్చి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయిన తర్వాత కూడా మీరు మీటర్ ఛార్జీలు పెంచలేకపోతున్నారు. ఈ మీటర్ ఛార్జీలు పెంచకపోగా అలాగే ఓలా, ఊబర్, రాపిడో ఇలాంటివి వచ్చి ఆటో డ్రైవర్లని కూడా పిక్కు తినేటట్టుగా అయిపోయింది. అలాగే ఓలా, ఊబరు, టూ వీలర్ వచ్చి ఇంకా ఆటో డ్రైవర్లను సర్వనాశనం చేసేటట్టుగా అయ్యింది. మొత్తం ఆటో డ్రైవర్లు బతకలేక ఇప్పుడు ఆటోని మెయింటెనెన్స్ చేయలేక, ఆటో ఇప్పుడు ఏదైనా ఏమాత్రం సర్వీసింగ్ చేయాలన్నా, గిరీసింగ్ చేయాలన్నా, స్పేర్ పార్ట్స్ కొనాలన్నా, ఆఖరికి నిత్యావసర వస్తువులు కొనాలన్నా కానీ అన్నీ మొత్తం ఆకాశానికి అంటినాయి రేట్లు మాత్రము. కానీ ఆటో డ్రైవర్ల మీటర్ ఛార్జీలు మాత్రము ఏడ ఉండాలో అక్కడనే ఉన్నాయి. 12 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇంతవరకు మాత్రం పెరగలేదు. దీనికి అనుగుణంగానే నిన్న జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో 3వ తారీఖు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి జేసీగా పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగానే టీయూసీఐ చురుగ్గా పాల్గొని అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి మేము కూడా హాజరవుతా ఉన్నాము. ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంటు మేల్కొని మోటార్ కార్మికులకు ఉన్న సమస్యలను, వాటి సమస్యల మీద పరిష్కారం అయ్యేంత పరిష్కారం చేయాలని కోరుకుంటూ మేము చేస్తున్నాము.
TUCI Telangana progressive motor workers union గత ప్రభుత్వాలు ఎన్నో మర్చిపోయినాయి. 30 సంవత్సరాల నుండి కొట్లాడుతున్నాం సంక్షేమ బోర్డు గురించి. కొట్లాడుతుంటే మొన్ననే చేస్తాము, ఇప్పుడే చేస్తామని ఆ రోజు మేము మినిస్టర్ కలిసినప్పుడు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఈ కమిషనర్కు ఆ కమిషనర్కు ఫోన్ చేసి ఇక రేపటి నుండి స్టార్ట్ చేయరు అన్నారు. ఇంతవరకు కాలే, 2 సంవత్సరాలు అవుతుంది చెప్పి కూడా ఇప్పటి వరకు సంక్షేమ బోర్డు కాలే. రేపు అసెంబ్లీ ముట్టడి ఉంది 3 తారీఖు. పెద్ద ఎత్తున పాల్గొని మనము 50 రూపాయలు చాలను ఉండే ఫిట్నెస్కు డైలీ 50 రూపాయలు చాలను ఉండే కదా, ఆ చాలను ఎట్లా కొట్లాడి మనం తీపించుకున్నామో ఇప్పుడు కూడా కొట్లాడి మనం సంక్షేమ బోర్డు మీటర్ ఛార్జీలు పెంచుకోవాలని మనము ఈ పోరాటంలో దిగుతున్నాము. రేపు 3 తారీఖు అసెంబ్లీ ముట్టడి జయప్రదం చేయాలని టీయూసీఐ ఆటో డ్రైవర్లని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాను.